Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు గోవిందయ్య గోతాం. విశాలపురంలో గోవిందయ్య అనే భాగ్యవంతుడు ఉన్నాడు. కూర్చుని తిన్నా తరతరాల దాకా తరగని ఆస్తి ఆయనకున్నది. అందువల్ల ఆయన చుట్టూ చుట్టాలు స్నేహితులు చేరి ఎల్లవేళలా ఆయన్ను అదే పనిగా పొగుడుతూ ఉండేవారు. గోవిందయ్య కవి కాదు, కానీ ఎన్నో కావ్యాలు శాస్త్రాలు చదివాడు. తనకు తెలిసిన విశేషాలను ఆయన ఎదుటివారికి ఎంతో ఆసక్తికరంగా చమత్కారంగా చెప్పగలడు. అటు ఆస్తి ఇటు చమత్కారము రెండూ చేరడం వల్ల ఆ ఊళ్ళో వింటే గోవిందయ్య కబుర్లే వినాలి అనే సామెత కూడా పుట్టింది. ఇలా ఉండగా కేశవుడు అనేవాడు విశాలపురం వచ్చాడు. దురదృష్టవశాత్తు ఏదో ప్రమాదంలో వాడి తల్లిదండ్రులు హఠాత్తుగా మరణించారు. ఉన్న కాస్త ఆస్తిని బంధువులు అన్యాయంగా కాజేసి ఇంట్లో నుండి వెళ్ళగొడితే పొట్ట చేత పట్టుకుని వాడు విశాలపురం చేరాడు. ఊళ్ళో అక్కడా ఇక్కడా ఎన్నో ప్రయత్నాలు చేయగా చివరకు కేశవుడికి పద్దయ్య అనే అతని ఇంట్లో పని దొరికింది. పద్దయ్య అనే అతనికి అరవై ఏళ్ళు ఉంటాయి. ఆరోగ్యం అంతంత మాత్రం. కొడుకులతో కోడళ్లతో పడక వాళ్లను ఇంట్లో నుండి పంపించేశాడు. అతడి భార్య సీతమ్మ మాత్రం తప్పనిసరి ఆయనతో ఉంటూ ఉన్నది. అయితే పద్దయ్య ఆమెను రోజంతా ఏవో మాటలు అంటూనే ఉంటాడు. కేశవుడు మంచి వ్యవహారవేత్త. చమత్కారంలో వాడికి వాడేసాటి. కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడంటే చెప్పడానికి వాడికి విసుగు రావాలి, కానీ వినేవాళ్ళు వద్దని అనరు. వాడి వ్యవహార జ్ఞానం, చతురత, సంభాషణ, సమయస్ఫూర్తి కారణంగా పద్దయ్య దంపతుల మధ్య తిరిగి అన్యోన్యత ఏర్పడింది. మరికొన్నాళ్లకు ఆయన కొడుకులు కోడళ్ళు మళ్ళీ ఇల్లు చేరి తండ్రితో కలిసి హాయిగా ఉంటూ ఉన్నారు. ఈ విధంగా ఏడాది తిరగకుండా ఆ ఊళ్ళో కేశవుడి మాటలు వింటే ఎవరింట్లోనూ గొడవలు ఉండవు అని అంతా గొప్పగా చెప్పుకోసాగారు. ఏ ఆస్తిపాస్తులు లేని కేశవుడికి తన ఊళ్ళో ఇంత పేరు రావడం గోవిందయ్యకు చాలా అవమానంగా అనిపించింది. సమయం చూసి వాణ్ణి ఎలాగైనా చిన్నబుచ్చాలని ఎదురుచూస్తూ ఉన్నాడు గోవిందయ్య. అలాంటి సమయంలో శివయ్య అనే అతను ఆయన వద్దకు అప్పు కోసం వచ్చాడు. శివయ్య పేద రైతు. అతడికి అపర్ణ అనే పెళ్ళీడుకొచ్చిన కూతురున్నది. ఆమెను ఆ ఊరి రత్నాల వ్యాపారి కొడుకు భద్రుడు అనేవాడు పెళ్లి చేసుకుంటానని అన్నాడు. శివయ్యకు ఈ పెళ్లి ఇష్టమే, కానీ భద్రుడి తండ్రి ఐదు వేల వరహాలు అడిగాడు కట్నంగా. మీ నాన్న కట్నం అడిగాడని భద్రుడికి చెబితే మా నాన్న ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అన్నాడు భద్రుడు. ఇందువల్ల శివయ్య గోవిందయ్య వద్దకు అప్పుకు వచ్చాడు. కేశవుణ్ణి కించపరచటానికి ఇదే మంచి అదను అని అనుకుంటూ గోవిందయ్య, తలకు మించిన అప్పు చేసి చెడిపోకు. మన ఊరి కేశవుడు ఉన్నాడే, వాడు వాక్చాతుర్యంలో మన రాజుగారి ప్రధానమంత్రిని కూడా మించిపోగలడు. నీ డబ్బు సమస్యను వాడు మాటలతో పరిష్కరించగలడేమో ప్రయత్నించి చూడు అని సలహా ఇచ్చాడు.
శివయ్య తనకి ఆలోచన రానందుకు బాధపడుతూ కేశవుడు దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పాడు. భద్రుడికి అపర్ణను చేసుకోవాలని అంతగా ఉంటే కట్న కానుకలెందుకు? అంత అందగత్తెకు పైసా కూడా కట్నం ఇవ్వకూడదు. ఆమెకిష్టమైతే నేనే ఆమెను పెళ్లి చేసుకుంటాను అన్నాడు కేశవుడు. ఈ వార్త భద్రుడికి చేరింది. భద్రుడు వెంటనే శివయ్య ఇంటికి వచ్చి, కట్నం విషయంలో నా తండ్రిని ఏదో విధంగా ఒప్పించి తీరతాను, ఏ కట్నమూ వద్దు, అపర్ణతో నా పెళ్లి జరిపించు అని అన్నాడు. ఆ సమయంలో కేశవుడు అక్కడే ఉన్నాడు. అతడేదో అనబోయేంతలో అపర్ణ కల్పించుకుని, కేశవుడు నన్ను చేసుకుంటానని అనకపోతే నువ్వు నా తండ్రి వద్ద నుండి కట్నం తీసుకుని ఉండేవాడివి, నేను కేశవుణ్ణే పెళ్లి చేసుకుంటాను అన్నది. ఇది విని కేశవుడు కంగారుపడి, భద్రుడి మనసు మార్చటానికే నేను ఆ మాట అన్నాను, అతన్ని చేసుకుంటే భోగభాగ్యాలతో తులతూగుతావు, తాత్కాలిక ఆవేశంతో తొందరపడి నిర్ణయం తీసుకోకు అంటూ అపర్ణను హెచ్చరించాడు. భద్రుడు ముఖం చిన్నబుచ్చుకుని అపర్ణతో, సరే అంతా నీ ఇష్టం, నీవు కోరినట్లు పెళ్ళయ్యాక చందనపురం తీసుకువెళ్ళి అక్కడి వింతలన్నీ నీకు చూపించాలని అనుకున్నాను, నన్ను నువ్వు నిరాశపరిచావు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఈ చందనపురం గురించి అందరూ చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళాలంటే ఓడ మీద సముద్రంలో ప్రయాణం చేయాలి. అక్కడ ఎన్నో వింతలు, అద్భుత వస్తువులు ఉన్నాయని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. నెల రోజుల తరువాత కేశవుడికి అపర్ణకు పెళ్లి జరిగింది. ఊరంతా కేశవుడిని గురించి ఎంతగానో చెప్పుకున్నారు. గోవిందయ్య కేశవుడు తెలివికి ముక్కున వేలేసుకున్నాడు. కేశవుడి ఇంట్లోనే సమస్యలు సృష్టించి అతన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనలో పట్టుదల కలిగింది. ఒకనాడు గోవిందయ్య కేశవుడు ఇంటికి వెళ్ళి, నేను చందనపురం వెళుతున్నాను, నీ భార్య అపర్ణ నాకు కూతురు లాంటిది, ఆమెను నాతో పాటు తీసుకువెళ్ళి చందనపురం చూపించాలని ఉన్నది, నీకు అంగీకారమేనా అని అడిగాడు. ఒకటి రెండు నెలల తరువాత మేము ఇద్దరం కలిసి చందనపురం వెళ్ళాలని అనుకుంటున్నాము, మీ మాట కాదని అన్నందుకు ఏమీ అనుకోకండి అన్నాడు కేశవుడు తాపీగా. తన పథకం పారనందుకు నిరాశపడుతూ గోవిందయ్య ఒక్కడు మరునాడు చందనపురం వెళ్ళాడు. ఇది జరిగాక కేశవుడికి తన భార్యకు చందనపురం చూపాలని పట్టుదల కలిగింది. అతడి మామ శివయ్య ప్రయాణానికి అవసరమైన డబ్బును ఇచ్చాడు. కేశవుడు భార్యతో బయలుదేరి చందనపురం వెళ్ళాడు. నాలుగు వారాల తరువాత గోవిందయ్య చందనపురం నుండి తిరిగి వచ్చాడు. అక్కడి వింతలు విశేషాలు తెలుసుకునేందుకు చుట్టాలు స్నేహితులు ఆయన ఇంటికి వచ్చారు. గోవిందయ్య వాళ్లతో, ఈ భూమి మీద అలాంటి నగరం ఉన్నదంటే నమ్మడం చాలా కష్టం అంటూ వాళ్లకు తను తెచ్చిన కొన్ని వస్తువులను చూపించాడు. వాటిలో అందమైన పట్టుచీరలు ఉన్నవి, తళతళా మెరిసే కుచ్చుటోపీలు ఉన్నాయి, నగిషీ చెప్పులు ఉన్నాయి, ఇంకా అనేక విచిత్ర వస్తువులు ఉన్నాయి. మీకింకా చెప్పవలసిన వింతలు ఎన్నో ఉన్నాయి, ఒక వారం ఆగిరండి అన్నాడు గోవిందయ్య వాళ్లతో. అయితే వారం గడిచినా గోవిందయ్య ఇంటికి ఎవరూ రాలేదు. కారణమేమిటంటే ఈ లోపల కేశవుడు భార్యతో చందనపురం నుండి తిరిగి వచ్చాడు. అతడు తనకు తెలిసిన వారందరికీ రకరకాల వస్తువులు బహుమానంగా ఇచ్చాడు. ఇది విన్న గోవిందయ్య ఆ బహుమతులు తీసుకున్న వారిలో కొందరిని పిలిచి, వచ్చిన వాళ్ళలో చలపతి అనేవాడు నెమలి ఈకల కలాన్నొకటి చూపగానే, అయ్యో పాపం, నీకు ఇంతే యోగముందన్నమాట. నేను నీకోసం బంగారు ఉంగరం తెచ్చాను. అందరికీ కానుకలు ఇవ్వాలనుకున్న వస్తువులన్నీ ఒక గోతంలో వేశాను. ఓడ దిగే సమయానికి ఆ గోతం ఎక్కడ పోయిందో మరి, గోతామే దొరకలేదు అన్నాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన కేశవుడు గోవిందయ్య గోతాం కథ విని తనలో తాను నవ్వుకున్నాడు. కేశవుణ్ణి చూసిన గోవిందయ్య, ఏం కేశవా, నువ్వు నా కోసం ఎలాంటి బహుమతి తెచ్చినట్టు లేదే అన్నాడు. కేశవుడు బాధ నటిస్తూ, నా దగ్గర వస్తువులు ఎక్కువై సర్దుకునేందుకు చోటు లేక కొన్ని మీ గోతంలో వేశాను కదా, అందులో మీకోసమని తెచ్చిన ముత్యాల హారం ఒకటి ఉంది. అయ్యో, గోతం పోయిందన్నమాట అన్నాడు. కేశవుడి చమత్కారం తెలిసిన అక్కడ ఉన్న వాళ్ళందరూ గొల్లుమని నవ్వారు. అప్పటి నుండి కేశవుడు తనని ఇంకెవరైనా నా కోసం చందనపురం నుండి ఏమీ తేలేదా అని అడిగితే, ఏం చేసేది, దాన్ని గోవిందయ్య గోతంలో వేశాను కదా, ఆ గోతమేమో పోయింది మరి అనేవాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.